రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో కాకినాడ జిల్లా నలుమూలల నుంచి ప్రజలు తరలివచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని అర్జీలు సమర్పించారు. ప్రజా దర్బార్ దృష్టికి తీసుకువచ్చిన అర్జీదారుల సమస్యల పరిష్కారానికి రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు ప్రత్యేక శ్రద్ధ చూపడంతో ప్రజా దర్బార్కు అర్జీదారుల సంఖ్య పెరుగుతోందని అన్నారు. శుక్రవారం నిర్వహించిన ఇరవై రెండవ ప్రజా దర్బార్లో ముప్పై ఒకటి వినతులు స్వీకరించగా అందులో ఐదు సమస్యలను వెంటనే పరిష్కరించగా మిగిలిన వాటిని సంబంధిత అధికారులకు పంపి త్వరితగతిన పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా, ఆనంద్ న్యూటన్, చింతపల్లి అర్జున్, నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, డిఆర్యూసీసీ సభ్యులు ముత్యాల అనిల్, జొన్నూరు బాబ్జీ, సిరియాల కొండబాబు, కాకరపల్లి చలపతిరావు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మన రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు గారి ఆఫీస్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం ఈరోజు ఇరవై రెండో వారానికి చేరుకోవడం జరిగింది. ప్రతి వారం వారి యొక్క సమస్యలతో కానీ, వారి యొక్క వినతులతో కానీ, వారి యొక్క అవసరాలకు కానీ, వారి యొక్క ఏ ఉన్న అన్ని సమస్యలు చెప్పుకోవడానికి జనాలు మన ఆఫీస్కి రావడం జరుగుతుంది. వచ్చిన సమస్యల్లో ఆఫీస్ సిబ్బంది ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి, లేకపోతే ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో వాళ్ళకి వివరించి ఇక్కడ పంపించడం జరుగుతుంది. కొన్ని సమస్యలు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన ద్వారా కూడా పరిష్కరించడం జరుగుతుంది. ప్రజలు మా యొక్క ప్రజా దర్బార్ను గురించి, ఆ ప్రజా దర్బార్కి వెళ్తే మన సమస్య పరిష్కారం ఎలా చేసుకోవాలో, లేకపోతే పరిష్కారం అయ్యేదాకా కూడా వాళ్ళు మాకు చాలా తోడ్పాటునిచ్చి వాళ్ళు మాతో ఉండి మాకు అన్ని పరిష్కారం అయ్యేదాకా చూస్తున్నారని చెప్పి వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చడానికి కూడా మేము కూడా ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండి వాళ్ళ సమస్యలు తీరుతున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉందని ఈ ఈ మీ ప్రెస్ మీట్ మూలంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మొన్న ఈ మధ్యనే శ్రీలంకలో రూట్ మారి మన కాకినాడకు చెందిన ఇద్దరు, యానం దగ్గర ఒక ఆయన, కాజులూరు మండలానికి చెందిన కే గంగవరం మండలానికి చెందిన మసకపల్లికి చెందిన ఒక అతను శ్రీలంకలో చిక్కుకుపోవటం జరిగింది. శ్రీలంక నేవీకి వాళ్ళు మన బార్డర్ దాటి శ్రీలంకలోకి వెళ్ళటం వల్ల నేవీ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే, మన ఈ మధ్యనే ఒక పదకొండో తారీఖున విడుదల చేస్తున్నామని ఒక స్టేట్మెంట్ మన అన్ని పేపర్లోని అన్ని చోట్ల రావటం జరిగింది. పదకొండో తారీఖున విడుదల చేసిన ఇంకా ఈరోజు పద్దెనిమిదో తారీఖు నిన్నటికి అయింది. ఇంకా మా ఇంటికి మా మనుషులు రాలేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చెంది మన ఆఫీస్కి రావడం జరిగిందండి. ఆరో తారీఖు లోపల వాళ్ళకి సంబంధిత అన్ని సర్టిఫికేట్స్, అన్ని పేపర్ వర్క్ పూర్తి చేసి వాళ్ళ యొక్క నేవీ సహాయంతో మన ఇండియన్ బార్డర్లో వరకు తీసుకొచ్చి మన ఇండియన్స్కి అప్పచెప్పే విధంగా శ్రీలంక ఒక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే వాళ్ళు మీ ఇంటికి వస్తారని చెప్పి వారి ఇంటికి వెళ్ళి మేము తెలియజేసి వారికి నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఇచ్చి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోవడం వల్ల వారి ఇంట్లో ఏమన్నా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడమని మనకి రాజ్యసభ ఎంపీ గారు చెప్పడం వల్ల వారికి నిత్యావసర సరుకులు కూడా ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి రావడం జరిగింది.